హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Sarala Heaven. ఈరోజు రెసిపీ ఏంటో తెలుసా? గుడ్డు కారం అండి. చూస్తుంటే ఎంత బాగుందో కదా. మీరు కూడా నచ్చినట్లయితే మీరు ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీ పద్ధతి అండి. ఒకసారి చూసేద్దాము. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: రెండు ఎర్రగడ్డలు సన్నగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత జీలకర్ర కొంచెము, కొంచెం మిరియాలు తీసుకున్నాను, కొంచెం తెల్లగడ్డలు తీసుకున్నాను. తెల్లగడ్డలు కొంచెం ఎక్కువే తీసుకోండి. మిరప్పొడి, కొత్తిమీర, కరివేపాకు. మళ్ళీ ఎగ్స్ తీసుకోవాలండి. ఎగ్స్ నేను ఒక టెన్ ఎగ్స్ తీసుకున్నాను. ఎందుకంటే ఇంట్లో ఐదు మంది ఉన్నా కనుక ఐదు రెండుల పది పది ఎగ్స్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని మళ్ళీ బాయిల్ చేసుకొని పక్కన ఉంచుకోవాలండి ఎగ్స్ని. తర్వాత రోల్ తీసుకొని రోట్లో కొంచెం జీలకర్ర, ఈ మిరియాలు బాగా దంచుకుందామండి. కొంచెం ఒక్క మొక్కగా దంచుకోవాలి, మరీ మెత్తగా దంచకూడదు ఏదైనా. ఎందుకంటే ఇది గుడ్డు కారం కనుక కొంచెం ఒక్క మొక్కగా దంచితేనే నా పంటి కింద పడితే టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి తెల్లగడ్డలు మీకు ఎంత కావాలో అన్నీ తీసుకోండి. తర్వాత మిరప్పొడి, తర్వాత కొంచెం కరివేపాకు వేద్దాం. వేసి బాగా దంచుకోవాలండి. కొంచెం ఒక్క మొక్కగా దంచండి, మరీ పేస్ట్ లాగా వద్దు. పేస్ట్ లాగా చేస్తే అది వేరే విధంగా ఉంటుంది. ఈ తెల్లగడ్డ అనేది మన పంటి కింద పడితే ఆ టేస్ట్ బాగుంటుందండి తినేటప్పుడు. చూడండి, సేమ్ ఇలాగే దంచుకోండి మీరు కూడా. మిక్సీ ఉన్న వాళ్ళు కూడా మిక్సీకి కూడా అలాగే పట్టుకోండి, మరీ పేస్ట్ లాగా పట్టొద్దు. తర్వాత ఆ కోడిగుడ్లు తొక్కంతా వలిచేసేసి ఇలాగ సన్నగా ఘాట్లు పెట్టుకోవాలండి. ఇట్లా ఘాట్లు పెట్టుకుంటే మనము వేయించినప్పుడు ఆ గుడ్డు కారం, ఆ గుడ్లోకి కారం పోయి బాగా టేస్ట్ బాగుంటుందండి. ఉప్పు ఉప్పుగా కారం కారంగా బాగుంటుంది తినేదానికి. అంతేనండి, ఇట్లాగా ఇలాగే పెట్టుకోండి. లేదనుకుంటే అన్నీ సన్నగా కట్ చేసి కూడా మీరు అట్లా కూడా చేసుకోవచ్చు. ఏమో మేము ఇలా నేను ఇలా చేసుకున్నానండి. చూడండి, అట్లా ఘాట్లు పెట్టుకోండి మీరు కూడా. అంతేనండి. చూడండి, అలా ఘాట్లు పెట్టి పక్కన ఉంచుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించుకొని బాండలు పెట్టుకొని అక్కడ మూడు స్పూన్లు ఆయిల్ వేయండి. తర్వాత ఈ పోపు దినుసులు ఎత్తి అందులో వేసి అవి చిట్టపట అన్నాక కరివేపాకు వేద్దాము. కరివేపాకు కూడా బాగా వేగాక ఈ ఆనియన్స్ అంతా అందులో వేసి సిమ్లోనే పెట్టి బాగా రోస్ట్ చేసుకోవాలండి. బాగా బ్రౌన్ కలర్ వచ్చాక ఈ గుడ్డు, ఈ కారం ఉంటుంది కదా, గుడ్డు కారం చేస్తాం కదా, గుడ్డులో కారము, ఆ కారాన్ని ఎత్తి ఆ ఆనియన్స్లోకి బాగా ఫ్రై చేసుకోవాలి. అట్లా గెంటితో అట్లాగా స్మాష్ చేస్తే బాగా కలిసిపోతుందండి. ఆనియన్స్ ఈ కారం బాగా కలిసిపోయి బాగా దగ్గర పడుతుంది. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుందాము, కొంచెం పసుపు వేసుకోవాలి. వేసుకొని ఇది కూడా బాగా అటు ఇటు కలిపెట్టాలండి, బాగా మిక్స్ అవ్వాలి.
మిక్స్ అయ్యాక ఈ ఎగ్స్ వెత్తి అందులో వేయడమేనండి. బాగా ఈ ఎగ్స్ కూడా ఈ కారం పట్టేంత వరకు, ఆ గుడ్డులోకి కారం పట్టేంత వరకు బాగా అటు ఇటు కలబెట్టాలండి. మీరు ఇట్లా వేసుకోకపోయినా పర్వాలేదు, మళ్ళీ కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చండి. బాగా అన్నంలో బాగా కలుపుకొని తినొచ్చు. నేను ఇలా చేసుకున్నాను గుడ్లు. అంతేనండి. బౌల్లోకి తీసుకొని కొత్తిమీరతో సర్వ్ చేసుకోవడమే. వేడి వేడి అన్నంలోకి ఇలా కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. స్టూడెంట్స్ అయితే ఇంకా ఈజీగా చేసుకోవచ్చు. బ్యాచిలర్సు వాళ్ళు ఎప్పుడైనా రూమ్లో ఉంటారు కదా, ఏది తొందరగా చేసుకోలేకపోతే కూర ఇట్లా కూడా చేసుకోవచ్చండి. అన్నం అంతా తినేస్తారు ఇలా చేసుకొని చూడండి మీరు కూడా. ఓకేనా ఫ్రెండ్స్, I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. చూడండి ఎంత బాగుందో కదా, ఇలా చేసుకొని తినండి. ఓకేనా ఫ్రెండ్స్.